దళారుల చేతిలో మోసపోయిన పోలవరం మండలానికి చెందిన రైతులు, కౌలు రైతులకు ధాన్యం, మొక్కజొన్న సొమ్ములు ఇప్పించి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ కొయ్యలగూడెం మండలం గవరవరంలోని పాత పొగాకు గోడౌన్స్ వద్ద రైతులు, కౌలు రైతులు చేస్తున్న రిలే దీక్షలు నాలుగో రోజుకి చేరుకున్నాయి. తమను ఆదుకోవాలంటూ వంట వార్పు కార్యక్రమం నిర్వహించి అన్నదాతలు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. తమ పంట డబ్బులు తమకు ఇప్పించండి మహాప్రభు అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు శుక్లబోయిన రాంబాబు మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు, కౌలు రైతులకు మొక్కజొన్న, ధాన్యం సొమ్ములు ఇప్పించేలా తగు చర్యలు చేపట్టాలని కోరారు. దళారుల మోసాలకు గురై అన్నదాతలు నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పోలవరం మండలంలోని పలు గ్రామాల రైతులకు, కౌలు రైతులకు దళారులు చెల్లించాల్సిన రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు అందకపోవటం వల్ల ఖరీఫ్ సాగు చేయలేని పరిస్థితి ఏర్పడిందని ఆందోళన వ్యక్తం చేశారు. రైతులకు, కౌలు రైతులకు పంటల సొమ్ములు ఇప్పించి ఆదుకోవాలని కోరారు. దళారుల మోసాలు అరికట్టే విధంగా ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పోలవరం, పాత పట్టిసీమ, కొత్త పట్టిసీమ, గోటాల, బంగారుపేట, కృష్ణారావుపేట, నూతనగూడెం, ప్రగడవల్లి తదితర గ్రామాలకు చెందిన బాధిత రైతులు కరిబండి ప్రభాకర్రావు, పి రామచంద్రుడు, సి రవిచంద్రుడు, ఆకుల రాజా, ఎండవల్లి వీర్రాజు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కొయ్యలగూడెం మండలం గౌరవరంలో పాత పొగాకు గోడౌన్స్ వద్ద రైతులు చేస్తున్న దీక్షలు ఇవాళ నాలుగో రోజు చేరుకున్నాయి. అంటే ఈరోజు మొక్కజొన్న ధాన్యం సంబంధించిన డబ్బులు ఏవైతే దళారులు ఇవ్వాల్సి ఉన్నాయో వాటి బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పేసి ఇవాళ రైతులు ఆందోళన చేయడం జరుగుతూ ఉన్నది. అయితే గత మూడు నెలలు దాటిపోతున్నా సరే డబ్బులు ఇవ్వకపోవడం వల్ల రైతులు దళారులు అడుగుతూ ఉంటే రేపు మాపు అని చెప్పేసి గడుపుతూ ఉన్నారు. దీనివల్ల ఖరీఫ్ పంటకు సంబంధించి ఇవాళ నాట్లు వేసి పంట పండించాల్సిన సమయం రావడంతో ఏం చేయాలో కూడా అర్థం కాక దిక్కుతోని స్థితిలో అన్నదాతలు అల్లాడిపోతూ ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో దళారులు మోసానికి గురై ఇవాళ రైతులు నష్టపోవాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది. కాబట్టి ఏదైతే వాళ్ళ దళారులకు ఇవ్వాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో దాదాపు రెండు కోట్ల పైచిలుకు డబ్బుల్ని ఇవాళ దళారుల దగ్గర నుంచి ఇప్పించి రైతులకు అందజేయాలని చెప్పేసి, అన్నదాతలను ఆదుకోవాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడే ఎండనక వాననక ఇక్కడే టెంట్ వేసుకుని రాత్రులు కూడా ఎక్కడే మకా ఉండాల్సిన పరిస్థితి ఇవాళ రైతులకు ఏర్పడింది. ఇక్కడే వంట వార్పు కార్యక్రమం పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నాలుగు రోజుల నుంచి ఆందోళన చేస్తూ ఉన్నారు. అయితే అధికారులు వస్తున్నారు, పోలీసు వాళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు. ఇది సరైనది కాదు. వెంటనే సమస్య పరిష్కారం అయ్యే విధంగా, రైతుల చేతులు డబ్బులు వచ్చే విధంగా ఇవాళ ప్రభుత్వం అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం.